Hi viewers, welcome to Mega nine T V box office. నేను Janani. Daring and dashing director అంటే టక్కన గుర్తొచ్చేది పూరి జగన్నాథ్. ఇప్పటి వరకు ఎన్నో హిట్లు, సూపర్ హిట్లు, ఇండస్ట్రీ హిట్లు ఇచ్చాడు. అలాగే ఫ్లాప్స్, డిజాస్టర్ కూడా చూశాడు. అయితే ఆ మధ్య వరుసగా ఫ్లాప్స్ ఇచ్చి కెరీర్లో బాగా వెనుకబడ్డాడు. ఇదిలా ఉంటే బద్రీ సినిమా రిలీజ్ అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలైంది. అంటే పూరి కెరీర్ స్టార్ట్ అయ్యి కరెక్ట్ గా ఇరవై ఐదు సంవత్సరాలైంది. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు పూరికి సోషల్ మీడియా వేదికగా విషెస్ తెలియజేస్తున్నారు. దర్శకుడిగా ఇరవై ఐదేళ్ల పూరికి ఇప్పుడు హిట్ అవసరం. మరి వరుస ఫ్లాప్స్ కి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వగలడా? నువ్వు నందా అయితే నేను బద్రి, బద్రీనాథ్ అయితే ఏంటి అని ఈ డైలాగు ఎంత పాపులర్ అయిందో తెలిసిందే. పురుషులందరూ పుణ్య పురుషులు వేరయ్యా అన్నట్లుగా హీరోలందరూ పూరి హీరోలు వేరయ్యా అని చెప్పవచ్చు. తన సినిమాల్లో హీరోను వేరే లెవెల్లో చూపిస్తుంటాడు. అందుకే హీరోలు పూరితో ఒక్క సినిమా అయినా చేయాలి అనుకుంటారు. పవన్, మహేష్, చరణ్, ఎన్టీఆర్, ప్రభాస్, అల్లు అర్జున్ ఇలా స్టార్ హీరోలందరికీ కెరీర్ లో టర్నింగ్ పాయింట్ గా నిలిచే సినిమాలు అందించాడు. సీనియర్ హీరోలు బాలయ్య, నాగార్జునలకు కూడా మర్చిపోలేని సినిమాలు అందించాడు పూరి. ఇప్పుడు కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతితో పూరి జగన్నాథ్ ఓ సినిమా చేస్తున్నాడు. దీనికి బెగ్గర్ అనే టైటిల్ అనుకుంటున్నారు. టాబు, రాధిక ఆప్టే కీలక పాత్రలు పోషిస్తున్నారు. త్రిష కూడా నటిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. పూరి సినిమా అంటే గన్స్, పబ్, క్లబ్ వీటి చుట్టూనే తిరుగుతుంటాయి కథలు. ఈసారి రూట్ మార్చినట్లుగా కనిపిస్తోంది. ఈ చిత్రాన్ని తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో రూపొందిస్తున్నాడు. జూన్ నుంచి సెట్స్ పైకి వెళ్లేందుకు రెడీ అవుతుంది. ఈ ఇయర్ లోనే ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారు. మరి పూరి ఈ మూవీతో ఫ్లాప్స్ కి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడేమో చూడాలి.